Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనకు rajmaతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. rajma అంటే మనకి ఎండినవి దొరుకుతాయి. నాకు ఇలా పచ్చివి దొరికాయి. నేను ఇలా ఒక కాల్ కేజీ తీసుకొచ్చి ఒలిచి పెట్టుకున్నాను. ఇలా పొటాటో రెండు తీసుకొని పీల్ తీయకూడదు, పొటాటో అలానే వేసుకోవాలి. పీల్ తీస్తూ హెల్త్ ప్రాబ్లం వస్తుందని నేను అలానే వేసుకుంటున్నాను. అందుకని చెప్పి నేను పీల్ తీయకుండా ఇలా తీసుకున్నాను. పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం, ఎలా ప్రిపేర్ చేయాలో. ఇలా ఇంగ్రీడియంట్స్ నేను తీసుకున్నాను. rajma తీసుకున్నాను, పొటాటో రెండు తీసుకున్నాను, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. తర్వాత ఆవాలు వేసాను. ఆనియన్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి. ఇప్పుడు rajmaను పొటాటో వేసి ఫ్రై చేసుకుంటాను. కొంచెం ఉప్పు వేద్దాము, ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. బాగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చి కొబ్బరి, చెక్క, లవంగ, పసుపు, ఉప్పు, ఆనియను వేసి గ్రైండ్ చేసుకుందాం. స్మూత్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి గ్రైండ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. టమోటా వేయకూడదు. ఇప్పుడు టమోటా వేసి గ్రైండ్ చేద్దాము. ముందే టమోటా వేస్తే కొబ్బరి మెతకదు. ఇప్పుడు టమోటా వేసి గ్రైండ్ చేసిన తర్వాత మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం కారపొడి వేసి గ్రైండ్ చేస్తాం. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు గింజలు కూడా ఉడికాయి. ఇప్పుడు గ్రైండ్ చేసిన మసాలా వేసి ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ మనకు వాటర్ యాడ్ చేసుకుందాము. మనకి ఎంత కావాలో దానికి తగ్గట్టు రిక్వైర్డ్ వాటర్, అంటే అన్నంలే కానీ చపాతీలే కానీ లేకపోతే ముద్దలే కానీ కావాలంటే దానికి తగ్గట్టు నీళ్ళు పోసుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు 3 విజిల్లు పెడదాము. ఒకటి హై ఫ్లేమ్లో, 2 లో ఫ్లేమ్లో. అంతే, ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్కి వేసి దించేసుకుందాం. అంతే, rajma పొటాటో సాంబార్ రెడీ అయిపోయింది. ఇది చపాతీలే కానీ, అన్నంలే కానీ, రాగి ముద్దలే కానీ, పుల్కాలే కానీ సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.